నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా జీకొండూరు మండలం గంగినేనిపాలెంలో వాగు పోరంబోకులో నిర్మించిన ఓ కాకా హోటలు ఆ ఊర్లో రాజకీయ కాక రేపుతోంది. గ్రామంలో చాలామంది వాగు పోరంబోకులో నివాసాలు నిర్మించుకున్న తీరును తాము కూడా కాకా హోటల్ నిర్మించుకుని దానిపై గత ముప్పై సంవత్సరాలుగా జీవనాధారం సాగిస్తున్నామని, వాగుపై ఉన్న అన్ని నిర్మాణాలు తొలగించకుండా మా ఒక్క నిర్మాణాన్ని పడవేయమంటూ తహసీల్దార్, ఎంపీడీఓ, అధికార పార్టీ అండతో రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని హోటల్ నిర్వాహకులు వాపోతున్నారు. వాగుపై ఉన్న అన్ని నిర్మాణాలు తొలగించి మాది కూడా తొలగించమని, దానికి మేము సహకరిస్తామని ప్రాధేయపడుతున్న అధికారులు స్థానిక రాజకీయ నాయకులకు కొమ్ము కాస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని పిల్లి ప్రసాద్ మీడియా ముందు వాపోయారు. తాము వైసీపీ నుండి ఎంపీటీసీగా తన సోదరుడు గ్రామ సర్పంచ్గా గెలుపొంది కొనసాగుతున్న నేపథ్యంలో రాజకీయ దురుద్దేశంతో తమ జీవనాధారాన్ని తొలగించడానికి కుట్రపూరితంగా అధికారులతో స్థానిక నేతలు వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. హైకోర్టు ఇచ్చిన సూచనలు సైతం బేఖాతరు చేస్తూ అధికారులు, ముఖ్యంగా ఎంపీడీఓ రామకృష్ణ నాయక్ వ్యవహరిస్తున్న తీరు విడ్డూరంగా ఉంది అని, దీనిపై న్యాయ పోరాటానికి ఎంత దూరమైనా వెళ్తామని వారు అన్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
తరపున మా చిన్న వినపము. గంగినేని గ్రామం, జీకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా మాది. నా పేరు పిల్లి ప్రసాద్. గత ముప్పై సంవత్సరాలుగా ఈ హోటల్లో మేము రన్ చేసుకుంటున్నాం. కక్ష సాధింపుల వల్ల టీడీపీ నాయకులు కొంతమంది మా మీద కంప్లైంట్ పెట్టి హోటల్ పడేయాలని, ఇదే సర్వే నెంబర్ యాభై ఐదులో మేము ఎండీ గారికి, ఎంఆర్ఓ గారికి ప్రూఫులతో సహా ఇచ్చాం. సార్ ఇలా ఉన్నాయి కొన్ని, ఇవి కూడా తొలగించాలి కదా, మా హోటల్ ఒకటి తొలగిస్తే మాకు నోటీస్ ఇచ్చారు. మళ్ళీ మరీ మా మా మొన్న నిన్న కాక మొన్న వచ్చి ఎండి ఎంఆర్ఓ గారు, సెక్రటరీ గారు వచ్చి అర్జెంట్గా హోటల్ పడేయాలని చెప్పి మమ్మల్ని హడావుడి చేస్తే మళ్ళీ మేము టైం కోరాము. అది కూడా టైం కాకుండా కూడా మేము హైకోర్టు దాకా కోర్టును ఆశ్రయించితే కోర్టు సూట్పుల్లో ల్యాండ్ వాళ్ళకి చూపించి మంచి ల్యాండ్ చూపించి ఖాళీ చేయమంది. మళ్ళీ అలా వచ్చి మళ్ళీ వచ్చి కూడా ఏరే ల్యాండు ఏరే సర్వే నెంబర్ వేసి ఆ ల్యాండ్లోకి మీరు వెళ్ళలే, అదే ల్యాండ్ డిస్పోజ్లో ఉంది. అది ఒకప్పుడు సచివాలయం కడదామంటే అదే ఎవరైతే కంప్లైంట్ పెట్టారో అతను దాన్ని హైకోర్టులో వేసి ఆపాడు. మళ్ళీ మాకు ఆ చెరువు కట్ట మీద ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారికి కూడా ఇన్ఫార్మ్ చేసుకున్నాం. కాబట్టి ఇలాంటి కక్ష సాధింపులు తగదు, చూసుకొని జాగ్రత్త చేస్తే మంచిది. చాలామంది మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టి బాగా ఇది చేస్తున్నారు. కావాలని కృష్ణప్రసాద్ గారికి చెప్తున్నాను, మీ నాయకులు ద్వారా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇట్లాంటి కక్ష సాధింపులు చేయొద్దని కోరుకుంటున్నాం.
గత నాలుగైదు నెలల నుంచి గంగినేని గ్రామంలో ఈ ఎన్టీఆర్ సెంటర్లో, బ్రిడ్జ్ సెంటర్లో ఉన్న దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మా తండ్రి గారు చేసుకునే చిన్న టిఫిన్ హోటల్ అది. ఆ క్రమేపీ తర్వాత మా తమ్ముడు పిల్లి ప్రసాద్ వాళ్ళ భార్య ఇద్దరు కలిసి సొంతంగా ఈ సెంటర్లో టిఫిన్ వేసి అమ్ముకోవడం జరుగుతుంది. దీన్ని మరి పార్టీ దాదాపు అంతకుముందు ఎమ్మెల్యేగా వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఈ హోటల్ దగ్గర అనేకమైన సార్లు వచ్చారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ఈ హోటల్ని పడేయాలి, ఈ హోటల్ని ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఉంచకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మరి అనేక మందితో ఆ కాగితాలు పెట్టించి ఇచ్చేయడం జరుగుతుంది. ఇదే యాభై ఐదు సర్వే నెంబర్లో దాదాపు ఇరవై బిల్డింగ్లు, దాదాపు పది రేకుల షెడ్లు ఉన్నాయి. అయినా సరే మేము కూడా వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ బ్రతుకుతుంది పేదవాళ్ళు, పేద ప్రజలు వాళ్ళు. కానీ మా ఆ ఉద్దేశం మాకు లేదు. కానీ ఈ చిన్న ఇరవై గజాల్లో ఉన్న హోటల్ గురించి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కూడా పూర్తిగా డైరెక్షన్ ఇచ్చింది. వాళ్ళకి ఒక సూటబుల్ ల్యాండ్ ఇవ్వండి, దాన్ని అలాట్మెంట్ లెటర్ ఇవ్వండి, తర్వాత వాళ్ళని ఖాళీ చేయించండి అని చెప్పిస్తే మరి పది మంది పోలీసు వారు, దాదాపు ఎంఆర్ఓ, ఎండిఓ, సెక్రటరీలు అందరూ కలిసి మన గురువారం వచ్చి మళ్ళీ సేమ్ అలాగే హడావుడి చేయడం జరిగింది. నేనైతే చెప్పదలసింది ఏంటంటే ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే బావమరిది గారికి నేను తెలియపరిచేది ఏంటంటే కక్ష సాధింపు చర్యలు. ఎందుకంటే మేము బీసీలుగా ఈ గ్రామంలో ఎంపీటీసీగా, సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలిచాం. మైలవరం నియోజకవర్గం నియోజకవర్గంలో అత్యధిక మందికి అంటే మేము తెలుసు బాగా, అది ఆయనకి ఇష్టం లేక ఈ విధంగా మా మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నారని చెప్పి మేమైతే రూఢిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఎందుకంటే కక్ష ఏదైనా తీయాలనుకుంటే గవర్నమెంట్ వచ్చి అన్నీ తీసుకుంటూ వెళ్తుంటే మేము కూడా వాళ్ళు సహకరిస్తాం, మా హోటల్ తొలగించుకుని మేమే అప్పు చెప్తామని చెప్పాం. కానీ కక్ష సాధింపు చర్యగా మాది మాత్రమే తీసేయాలి, ఇక్కడ ఉన్న అన్ని యాభై సర్వే నెంబర్లు అన్ని బిల్డింగ్లు అలాగే ఉండాలనేది మేము డైరెక్ట్గా ఎంఆర్ఓ గారికి, ఎండీ గారికి చెప్పాం. యాభై సర్వే నెంబర్లు అవన్నీ ఏం చేస్తున్నారని నేను అడిగితే మేము ఒక తప్పకుండా వాటికి లెటర్లు ఇస్తున్నారు. ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, ఒక లెటర్ ఇచ్చిన పాపాన పోలేదు. కేవలం కక్ష సాధింపు చర్య. ఊళ్ళో ఈ ఎదుగుదల చూసి సంవత్సరంన్నర అయ్యి పార్టీ వచ్చినా వాళ్ళ పార్టీ వచ్చినా ప్రజలకి ఏ పనులు చేయలేక ప్రజలందరూ చీకొడుతుంటే ఇక్కడ ఈ గంగినేని గ్రామంలో ప్రజలందరూ ఇంకా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారుతుంటే మేము చేసే మంచి పనుల వల్ల తట్టుకోలేక సర్పంచ్గా నన్ను అనేకమైన ఇబ్బందులు పెట్టడం, అలాగే ఏ ఏ రోడ్లు వేసినా అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదైనా శిలాఫలకం దగ్గరికి వెళ్ళినా వాళ్ళు టీడీపీ వాళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళే మేమే చేసామని చెప్పి ఇచ్చేసుకోవడం, ఒక సర్పంచ్ దగ్గర ఏది ఇది లేకుండా సర్పంచ్ పవర్ లేకుండా చేయటం, అన్ని విషయాల్లో మమ్మల్ని ఇబ్బంది పెడతాం చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇక ఏదంటే ఈ హోటల్ ఎట్టి పరిస్థితి ఇక్కడ పడేయాలి, ఇలా పడేసి వాళ్ళు ఏదో గెలిచామని చెప్పి చెప్పుకోవాలని ఇది చేస్తున్నారు తప్ప, దయచేసి నేను అధికారులు కోరుకునేది ఒకటే, అన్నీ పరిశీలించండి. ఇక్కడ ఉన్న అన్ని డాబాలు అన్నీ ఉన్నాయి, సర్వీకి అన్నీ పరిశీలించండి. ముప్పై సంవత్సరాల నుంచి ఎంక్వైరీ చేయండి. మా తల్లిదండ్రులు ఇక్కడ టిఫిన్ పెట్టుకొని బ్రతుకుతున్నారు, తర్వాత మా తమ్ముడు ఆ హోటల్ కొనసాగిస్తూ ఉన్నారు, వాళ్ళ భార్య సొంతంగా టిఫిన్ వేసుకొని బ్రతుకుతున్న జీవనాధారాన్ని మాకు మాకు ఒక మరి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని వచ్చే ఆధారంతో పోషిస్తున్నారు. కాబట్టి దయచేసి మీ కక్ష సాధింపు చర్యలు ఆపితే బాగుంటుందని చెప్పి, లేదంటే ప్రజలే రాబోయే కాలంలో తగిన బుద్ధి మీకు చెప్తారని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. కోర్టు నోటీసు ఇచ్చిన దాంట్లో ఖచ్చితంగా మీకు ఒక సూటబుల్ ల్యాండ్ ఇవ్వండి. లాస్ట్.
నా పేరు పిల్లి కళ్యాణి అండి. మాది చిన్న హోటల్ పెట్టుకొని మేము బిజినెస్ చేస్తుంటే మరి పార్టీ పూర్వకంగా కక్షలు పెట్టుకొని మరి మా వారు ఎంపీటీసీ, మరి మా బావగారు సర్పంచ్ గారు, మరి ఎప్పటి నుంచో మేము ఇప్పుడైతే పెట్టింది కాదు, గత ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఉన్న హోటల్ ఇది. ఇప్పుడైతే పెట్టుకోలేదు. మరి మాకు జీవనోపాధి ఇదే. కనీసం మరి మా ఇద్దరు బిడ్డల్ని మరి దీని మీదే పని చేసుకొని మేము కూలోళ్ళు లేకుండా సొంతగా మా భార్యాభర్తలను పని చేసుకొని మా మామగారు అత్తగారు మేము సొంతగా చేసుకొని చిన్నగా వ్యాపారం పెట్టుకొని మరి బిడ్డలను చదివించుకోవటం కేవలం మా జీవనోపాధి మరి దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాము. అయితే మొన్న కోర్టుకు వేసిన తర్వాత మొన్న ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు కనీసం మమ్మల్ని ఐదు నిమిషాలు కూడా హోటల్లో ఉండనివ్వలేదు. బోర్డులు తీసేశారు, మరి స్టాండ్ అవన్నీ తీపిచ్చేశారు. మీరు అర్జెంటుగా ఖాళీ చేసి తాళాలు వేయాల్సిందని చెప్పేసి మమ్మల్ని బయటికి నెట్టేసి వాళ్ళే తాళం వేసుకొని మరి నోటీసులు అంటే ఇచ్చేసి వెళ్ళిపోయారు. మేము కనీసం ఏమండి కోర్టు మాకు ఇట్లా తీర్పిచ్చిందండి, మరి మా పిల్లల జీవనోపాధి మాకు ఇదేనండి పరిస్థితి, మరి మా బిడ్డలు చదువుకుంటున్నారు, మేము ఇట్లా పని చేసుకుంటున్నాం అంటే మాకు అవన్నీ అనవసరం అమ్మా, మీరు ఏదైతే చేస్తారో మాకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, మేము అందుకే ఖాళీ చేయించేస్తున్నాం, మీరు ఉండటానికి వీల్లేదని చెప్పి లోపల భోజనం చేసే వాళ్ళని కూడా బయటికి గెంటేసి మరి వాళ్ళు దౌర్జన్యం చేసి తాళాలేసి మమ్మల్ని బయటికి పంపించేశారు. మరి దయచేసి ఎమ్మెల్యే గారిని ఒకటే కోరుతున్నాం మేము, మేము మా జీవనోపాధి ఇదే కాబట్టి మరి మా బిడ్డలను బతికించుకోవడానికి మాకు సహాయం చేయమని కోరుతున్నాం.
వచ్చింది కాదు, మధ్యలో ఇలాగ పార్టీ ఫీలింగ్ తీసుకొని ఇక్కడ ఉంచదలుచుకోక వాళ్ళని ఇది చేయాలని చూస్తున్నారు. ఊళ్ళో ఉంచదలుచుకోవట్లేదు వాళ్ళని. వాళ్ళంతా మంచి చేశారు అందరికీ. ఇలా కావాలని మధ్యలో ఇలా చేస్తున్నారు పార్టీ ఫీలింగ్ తీసుకొని. అంతేనండి.